కొత్తగా వ్యవసాయంలోకి వచ్చే యువతకి ఈ ఒక చిన్న వీడియోనండి. వీడియో మొత్తం పూర్తిగా చూడండి. సరే, ముందుగా నేను చెప్పేది ఏంటంటే, మీరు యూట్యూబ్లలో తమ్నైల్స్ చూసి ఈ పంట వేస్తే లక్షల లాభాలు, ఆ పంట వేస్తే లక్షల లాభాలు అనేసి వాళ్ళు తమ్నైల్స్ పెడతారు. మీరు చూస్తారు, అట్రాక్ట్ అవుతారు. సరే, మీరు చదువుకునే చదువు చదువుకుంటే బాగుంటుంది, పిల్ల అమ్మ నాన్న చెప్పినట్టు. సరే, మధ్యలో ఆపేసిండ్రు. సరే, మనకు వ్యవసాయం ఉంది కదా చేద్దాము అనేసి యువత వస్తూ ఉంటారు. సరే, మొత్తానికి యువతకి రీల్స్ చూసే అలవాటు అంటే మీకే కాదు, మాకు కూడా ఉన్నాయి, అలవాట్లు ఉంటాయి. సరే, దాని గురించే నేను ఒక చిన్న మీకు మంచి విషయం చెప్పదలుచుకున్నా, వినండి. పని ఏం లేకపోతే రీల్స్ చూసుకుంటూ ఉంటాం. సరే, దానికి మనం ఏం చేద్దామంటే, ఒక బర్రె కానీ ఒక ఆవును కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి కొనుక్కోండి. కొనుక్కుంటే మీరు పొద్దున్న లేవగానే బావికాడ ఏం పని లేదు, ఏ ఇవాళ ఎవడు పోతారా బావికాడ అనుకుంటాం కదా, అప్పుడు ఈ బర్రె పని చెప్తుంది. అట్లనే ఆవు ఉన్నా ఆవు కూడా పని చెప్తుంది. ఏంటిదంటే పొద్దుగాల పోయి పెండకాలు తీసి ఊడ్చి, సరే దానికి కూడా మనకు ఒక ఆదాయం, ఏంటిదంటే పాలు పిండుకుంటాం. పట్టుకొచ్చేసి మనం మన పాల కేంద్రంలో పోసుకుంటే రోజుకొక 2 లీటర్లు ఇచ్చిందనుకోండి, 100 రూపాయలు. అట్లా నెలకు వచ్చేసరికి 3000. సరే, మీకు ఇటు మన పశువులు ఉంటే మనకి ఇటు పని ఉంటుంది, ప్లస్ టైంపాస్ అనేది అవుతుంది, రీల్స్ చూసే అలవాటు తప్పుతుంది. ఇంకా ఇంకా చాలా చాలా ఉపయోగాలు ఉంటుంది. మన చిలకలకు కూడా ఈ ఎట్లాగూ లాభం ఉంటుంది, ఏది పెంట వల్ల. కాబట్టి నువ్వు ఏం పని లేదు అందుకే నువ్వు రీల్ చేస్తున్నావా అనేసి కూడా కొందరు విద్యావంతులు అడగచ్చు, మేధావులు అడుగుతారు అట్లాంటి క్వశ్చన్. సరే, నాకు కూడా, నేను కూడా ఒక తోకపిట్టను కొనుక్కున్నానండి. చూస్తారా మీరు? ఆవు ఒక ల్యాగ్ ఉంటుంది. ఇక చూడండి, ఇగో ఇవే అవి రెండు. సరే, మనం ఫస్ట్ ఒకటి ఆవును కొనుక్కున్నాము. సరే, దానికి ఇది పుట్టింది. సరే, కాకపోతే ఏంటంటే ఇవాళ వర్షం పడ్డది కదా, మనం ఇంట్లోనే ఉందాం అనేసి అనిపిస్తుంది అప్పుడప్పుడు. కానీ ఇవి ఊకోవు కదా, మనల్ని పిలిచి మరీ ఆ పెండ కానీ వాటికి గడ్డి కానీ కోయడం ఇక తప్పదు, ఇవి ఉన్నాయి కాబట్టి. కాబట్టి మనకి ఫ్రీగా ఉంటే వేరు వేరు ఏవేవో అలవాట్లు అవుతూ ఉంటాయి. కాబట్టి మనం ఇటువంటివి ఏవో ఒకటి మన వ్యవసాయానికి అనుబంధంగా పాడి పంట అంటారు కదా, తప్పకుండా ఏదో ఒకటి, ఓ మేక పిల్లో, గొర్రె పిల్లో, ఇంకా వాటికంటే ఈ ఆవులు కానీ బర్రె కానీ బెటర్. ఎందుకంటే అవి సరే మనకు కొంత పెంట కూడా పొలానికి చిలకలకు అవసరం వస్తాయి. ప్లస్ మనకు రోజు రోజు కూడా ఆదాయం ఇస్తూ ఉంటుంది పాల రూపంలో. సరేనండి, ఓకే.